Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ Analyst Adusumilli Srinivas గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, తెలంగాణలో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ పవర్లోకి వచ్చింది. సో మీ గత ఇంటర్వ్యూ చూసుకుంటే దాదాపుగా 1 ఇయర్ నుంచి మీరు కూడా కాంగ్రెస్ పార్టీ వేవ్ తెలంగాణలో కొనసాగుతుంది, కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి కూడా మీరు కూడా చెప్పడం జరిగింది. సో మీరు అనుకున్నట్టుగానే కాంగ్రెస్ పార్టీ పవర్లోకి వచ్చింది. వచ్చిన వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పేసి వరుస స్టేట్మెంట్లు ఇస్తున్నారు అటు బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు, కడియం శ్రీహరి కానీ, పల్లా రాజేశ్వర రెడ్డి కానీ, రజత్ సింగ్ కానీ. సో ఏ లాజిక్ ప్రకారం ఆ కామెంట్ చేస్తారని అనుకోవచ్చు? ముఖ్యంగా మెజార్టీ ప్రభుత్వం Revanth Reddy ప్రభుత్వం నిజంగా కూలిపోయే ప్రమాదం ఉందంటారా?
ఇక్కడ అంటే కడియం శ్రీహరి గారు అంటే నాకు చాలా అభిమానం అండి. ఆయన చాలా సీనియర్ నాయకులు. ఆయన చాలా కష్టపడి పైకి వచ్చాడు. ఆయన మొట్టమొదటిసారి ఎన్నికల్లో పోటీ చేసినట్టు ఓడిపోయిన తర్వాత నుంచి ఆయన అప్రతిహాతంగా గెలుస్తూ వచ్చాడు ఆయన. అయితే ఈయన మరి ఎందుకు అలాగన్నారో తెలియదు. అంటే ఒకవేళ ఎలక్టెడ్ గవర్నమెంట్, మెజారిటీ ఉన్న గవర్నమెంట్ అది ఒకవేళ కోల్పోయే ఉద్దేశం ఉంటే వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు అంటే, వాళ్ళలో పార్టీలో కాంగ్రెస్ పార్టీ చీలిక వస్తే ఆ చీలిక వర్గానికి వీళ్ళందరూ సపోర్ట్ చేస్తే ఒకవేళ ఇప్పుడున్న ప్రభుత్వం కూలిపోవచ్చు, అది వాళ్ళ ఉద్దేశం అయి ఉండొచ్చు.
ఓకే.
లేదా అప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది. ఒకవేళ వీళ్ళు చీలికొచ్చి ఆ చీలిక వర్గానికి వీళ్ళందరూ సపోర్ట్ చేశారనుకోండి, సపోజ్ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ, అప్పుడు ఆ చీలిక వర్గానికి, అది కూడా చీలిక వర్గమైనా కాంగ్రెసే కదా, అది అలాగా ఊహించి ఉండొచ్చు వాళ్ళు. అంటే ఎలాగంటే వీళ్ళకి 64 వచ్చినాయి, వాళ్ళందరికీ 49 ప్లస్ 8, వాళ్ళకి ఒక 7 వచ్చినాయి కాబట్టి అలాగా మాకు మెజార్టీ వస్తుందని అనుకున్నారేమో మరి. అది కూడా కరెక్ట్ కాదు.
ఓకే.
అప్పుడైనా చీలాల పార్టీ ఇది. ఎప్పుడన్నా ఎవరన్నా కొంచెం పార్టీ ఒడిదుడుకుల్లోనే ఉంటే అలాగా వాళ్ళు ఊహించవచ్చు, ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ళ నుంచి ఆరు ఆరుమంటూ ఉంది. అందరు గెలిచిన వాళ్ళందరూ కూడా అధికారానికి దూరమై ఉన్నారు. కానీ వాళ్ళు ఇప్పుడు వాళ్ళ చేతులారా వాళ్ళకి వచ్చిన అవకాశాన్ని పాడు చేసుకోరు, ఫస్ట్ పాయింట్. మళ్ళీ వాళ్ళ కబంధ హస్తాలకు వెళ్తే మనం ఏమైపోతాం అనేటువంటి ఆందోళన ఉంటుంది వాళ్ళకి, మానసికంగా వాళ్ళ ఆలోచన విధానం చెప్తాను. నిజంగా కనుక అలాంటివి వచ్చిందనుకోండి, Revanth Reddy గారు తిరునాళ్ళలో అమ్ముతారు చేతికర్రలు, కొండగట్టులో వాళ్ళు ఉంటారు చూసారా, ఇత్తడే తొడుగు తొడిగిన కర్రలు ఉంటాయి కదా, అలాంటి చేతికర్ర ఇచ్చుకుని ఈపి చెట్లు కొట్టేస్తాడండి ఎవడైనా అలాంటి ఓవర్ యాక్షన్ చేస్తే.
ఓకే.
అర్థమైందా? అంటే బతిమాలి క్యాంపులు పెట్టి మీరు బుజ్జగించి ఏమి ఉండదు, ఈపి చెట్లు పోద్ది, ఈపి విమానం మూత ఎక్కిపోద్ది అన్నమాట.
ఎందుకంటే ప్రజలు కూడా తోడుగా ఉంటారు. మీకేం చెప్పాము, మీరు ఏం చెప్పి ఓటు అడిగారు, మీరు ఏం చేసి వచ్చారు, మేమేం తీర్పు ఇచ్చాం, మీరు ఇది ప్రజల్లో కూడా మార్పు వచ్చింది.
అవును. అవును.
కేసీఆర్ గారిని ఓడించడం అంటే మాటలు కాదండి ఆ పార్టీని.
అవును.
ఎందుకంటే కేసీఆర్ గారు సామాన్య ప్రజలకు ఎవరికి ఇబ్బంది పెట్టలేదు, గుర్తుపెట్టుకుని ఇదే మాట చెప్పాను.
ఓకే.
Congress గవర్నమెంట్లోకి వస్తుంది, కానీ కేసీఆర్ గారి మీద ఆయన ఓడించి తెరాలన్న కసి కానీ కోపం కానీ లేదు ప్రజలకని. మీరు 1 year అన్నారు కాదు, 1.5 year పైన అయింది. మనం మొట్టమొదటి ఇంటర్వ్యూలో కూడా చెప్పాను నేను. కారణం ఏంటంటే సమాజంలో మార్పు కోరుకుంటారు, అది సహజంగానే ఏర్పడుద్ది, ఆ పరిణామం వస్తుంది. ఎందుకంటే తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారికి 2 సార్లు ఇచ్చారు కాబట్టి తెలంగాణ ఇచ్చిన Congress కి ఒకసారి ఇవ్వాలని తెలంగాణ సమాజం కోరుకుంటుంది, అంతే. దానికి తిరిగి ఉండదు. మీరు ఏమైనా చేయండి, బంగారు పిటికిస్తే కూడా Congress గవర్నమెంట్లోకి వస్తాను మీకు పదే పదే పచ్చాలు చెప్పాను మీకు.
అవును.
ఆ టైంలో మీతో సహా నేను Congress నాయకులు కూడా కొంతమంది చెప్తే మీతో సహా అందరూ నన్ను పిచ్చోళ్ళే చూశారు. అప్పుడు మీరేం అనలేకపోయారు నన్ను, ఎందుకు పెద్దోడు ఎందుకని ఊరుకున్నారు, కానీ మామూలుగా వదిలేశారు. అదే జరిగింది కదా. సరే, నేను చెప్పింది జరిగింది కాబట్టి నాకు సంతోషం ఉంటుంది కొంచెం. ఇక పోతే ఈ చీలిక అనేటివి అసంభవం రాదండి. ఒకవేళ వీళ్ళే కానీ తలుచుకుంటే ఆయా పార్టీల నుంచి చీలికలు వస్తాయి.
ఓకే.
డెఫినెట్గా టీఆర్ఎస్ నుంచి రేపో మాపో అభివృద్ధి కోసం అని చెప్పేసి కలుస్తారు సీఎం గారిని పుష్పగుచ్చం పట్టుకుని, మా నియోజకవర్గం అభివృద్ధి గురించి నిధుల గురించి అడగడానికి వెళ్ళామంటారు. కానీ అన్న నువ్వు ఎప్పుడు చెప్తే అప్పుడు వచ్చేస్తామని చెప్పేసి వస్తారు అన్నమాట చెవిలో. ఇదే మ్యాటరు. ఒకవేళ అలాంటి జరుగుతాయని వీళ్ళు ముందుగా పసికడితే కనుక వీళ్ళ చేతిలో యంత్రాంగం ఉంటుంది, నెట్వర్క్ ఉంటుంది. నేను గతంలో Revanth Reddy గారు వాళ్ళ మీద ట్రాప్ వేయలేదా?
అవును.
బీజేపీ వాళ్ళకి ఆ సంతోష్, బిఎల్ సంతోష్ వాళ్ళకి ట్రాప్ వేయలేదా? అలాగే వీళ్ళు కూడా ట్రాప్ చేసి దోలు తీర్చేస్తారు. కాబట్టి మీరే సుస్థిరంగా ఉంటుంది Congress ప్రభుత్వం, Revanth Reddy గారి ప్రభుత్వం 5 ఏళ్ళు కూడా ఉంటుంది. దాని గురించి ఏం వర్రీ అవ్వక్కర్లేదు.
ఓకే.
రేపు పార్లమెంటు ఎన్నికల్లో కూడా ఇప్పుడు బొటాబొటీ మెజార్టీ వచ్చింది. ఇప్పుడు పార్లమెంట్లో చాలా వరకు మ్యాక్సిమం సీట్లు 60-70% సీట్లు Congress కొట్టేస్తుంది.
కానీ కేటీఆర్ అంటుండే ఏంటంటే ఆట మొదలైంది, పింఛన్లు ఎక్కడా, రైతు రుణమాఫీ ఎక్కడా, రైతు బంధు ఎక్కడా, రైతు బంధు గత ప్రభుత్వం ఇచ్చిన రైతు బంధు ఇస్తురు, రైతు భరోసా ఎక్కడా అని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు మీరు?
అడగచ్చు, ప్రతిపక్షాలు ఖచ్చితంగా అడగాలి. ఎందుకంటే వాళ్ళు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు కాబట్టి ఏమయ్యా మీరు చెప్పిన హామీలు ఏమైనా అని అడిగి ప్రజలకు ఇప్పించవచ్చు. ప్రజల కోణంలో ప్రతిపక్షాలు ఏం మాట్లాడినా కరెక్టే. అయితే తగినంత సమయం కూడా ఇవ్వాలి వాళ్ళకి. వాళ్ళు వచ్చారు ప్రభుత్వంలోకి, కనీసం ఒక నెల రోజులు ఆగి అడిగితే బాగుండేదేమో అనుకుంటున్నాను నేను.
ఓకే.
వాళ్ళు రావటం రావటం చెప్పారు, మొట్టమొదటి రోజు ఆ సంతకాలు పెట్టారు, ఒక 2 హామీలు ఏదో అమలు చేశారు, సిటీ బస్సుల్లో ఫ్రీగా అదే అమలు చేస్తున్నారు. మిగతాది కూడా 100 రోజుల లోపల మేము అమలు చేస్తామని చెప్పిన తర్వాత వాళ్ళు అవి ఏమైనా అడగకూడదు. ఆ 100 రోజులు కనీసం ఆగాలంటే 3 నెలలు కనీసం.
ఇప్పుడు Congress పార్టీ 6 గ్యారంటీ స్కీమ్లలో మహాలక్ష్మిలో భాగంగా బస్ ఫ్రీ అని చెప్తున్నారు. కానీ వాళ్ళు మహిళలకు బస్ ఫ్రీ ఇచ్చినారు, బాగానే ఉంది. కానీ ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు? వాళ్ళేమో వాళ్ళ జీవితాలు రోడ్డున పడ్డాయని చెప్పేసి ఆటో డ్రైవర్ల ధర్నాలు.
ఈ ఫ్రీ అనేది కరెక్టే అంటారా?
ఇప్పుడు ఆటో డ్రైవర్లు స్టేజ్ క్యారియర్లుగా కిరాయికి పోవాల్సిందే. టికెట్ సర్వీస్ ఎలా చేస్తారు వాళ్ళు? ఆటో డ్రైవర్లు
ఓకే.
వాళ్ళు సర్వీస్ ఆటో, షేరింగ్ ఆటోలు ఎందుకు చేస్తారు వాళ్ళు? ఇప్పుడు ఆ టికెట్ పెట్టి చేస్తున్నారు కదా. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ప్రజా రవాణా సంస్థని ఆటోలు దెబ్బతీసినాయి లేదా? ఒక 20 ఏళ్ళ క్రితం ఎక్కడ ఉన్నాయండి సర్వీస్ ఆటోలు? ఒక 20 ఏళ్ల క్రితం జేఎన్టీయూ దగ్గర నుంచి కూకట్పల్లి 9th ఫేజ్కి వెళ్ళాలంటే అరగంట గంట ఆగాల్సి వచ్చేది 10 మంది పోగడాలంటే. ఇవాళ ఒక 1000 ఆటోలు ఉన్నాయి అక్కడ. ఇది వాళ్ళు కిరాయికి ఇప్పట్లాగే కిరాయి దొరుకుద్ది కదా. బస్సులు వెళ్ళలేని చోటకి ఎవరైనా కిరాయి కావాలంటే పలానా చోటకి తీసుకుంటారు, మీటర్ వేసుకుంటారు. వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళ ఆర్టీఏ ఆఫీస్ వాళ్ళు ఏవైతే నిబంధనల ప్రకారం డెఫినెట్గా తిప్పుకోవచ్చు వాళ్ళు. ఇప్పుడు ఓలాలో ఇవన్నీ ఎలా తిరుగుతుంది అలాగే తిరగచ్చు వాళ్ళు.
ఓకే.
వాళ్ళకి అసలు మొత్తానికి ఆటోలు బ్యాన్ చేస్తే మీరు అన్నారు కరెక్ట్.
ఓకే.